హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, జులై పదిహేను నుంచి ఓలా, ఉబర్, ర్యాపిడో లాంటి బుక్ చేసుకునే వారందరికీ కూడా భారీ షాక్ తగలనుంది. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని ఫాలో అవుతుండండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉద్యోగాలు లేదా అత్యవసర పనుల కోసం బయటకు వెళ్ళినప్పుడు చాలా మంది క్యాబ్లు అయితే బుక్ చేసుకుంటుంటారు. అయితే ఇప్పుడు ప్రభుత్వం అనుమతించిన కొత్త మార్గదర్శకాల ప్రకారం పీక్ టైంలో క్యాబ్ ఛార్జీలు రెండు వందల రూపాయలు రెండు వందల percent two thou two hundred percent వరకు కూడా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇది రోజు క్యాబ్ ఉపయోగించే ప్రయాణికులకు ఎంతో ముఖ్యమైన మార్పు మార్పు కాదు, భారీ షాక్ అనే చెప్పుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన మార్గదర్శకాల్లో క్యాబ్స్ సంబంధించి అంటే ఓలా, ఉబెర్, ర్యాపిడో సంస్థలకు బేస్ ఛార్జీలకు రెండింతలు వసూలు చేసేందుకు అనుమతి ఇచ్చింది. ఈ మార్పు ఇప్పుడు ప్రయాణికులపై, డ్రైవర్లపై ఎలా పడుతుందనేది అయితే ఒకసారి తెలుసుకుందాము. కేంద్ర రవాణా మంత్రిత్వ శాఖ తాజాగా మోటార్ వాహన అగ్రిగేటర్ మార్గదర్శకాలు విడుదల చేయడం జరిగింది. వీటిలో క్యాబ్ కంపెనీలకు పీక్ అవర్స్లో రెండు రెట్ల వరకు కూడా ఛార్జీలు వసూలు చేసుకునే హక్కు లభించింది. ఇది ఇంతకు ముందు ఒకటిన్నర రెట్లు మాత్రమే అనుమతించబడింది. ఇప్పుడు ఈ మార్పుతో ప్రయాణికులపై ధరల భారం పెరగనుంది. కొత్త ఛార్జీలు ఎలా ఉండబోతున్నాయంటే పీక్ అవర్స్లో క్యాబ్ అగ్రిగేటర్లు అంటే ఓలా, ఉబెర్ లాంటి సంస్థలు బేస్ ఛార్జీ అంటే మీకు బేస్ ఛార్జీ మీద రెండు రెట్లు అంటే రెండు వందల శాతం వరకు కూడా వసూలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఉదాహరణకు ఒక సాధారణ రైడ్కి బేస్ ఛార్జ్ వంద రూపాయలు ఉంటే పీక్ టైంలో అదే రైడ్కి రెండు వందల రూపాయల వరకు కూడా వసూలు చేయవచ్చు. ఇక నాన్ పీక్ టైంలో అయితే కనుక ఇదే బేస్ ఛార్జీకి యాభై రూపాయలు మాత్రమే వసూలు చేయాలని కూడా మార్గదర్శకాల్లో స్పష్టం చేశారు. అంటే వంద రూపాయలు బేస్ ఛార్జ్ ఉంటే నాన్ పీక్ టైంలో కేవలం యాభై రూపాయలు మాత్రమే వసూలు చేయాలి. ఇక ఈ ఛార్జీలు మార్చడం వల్ల ధరలలో పారదర్శకత అవసరంతో ఉండడంతో పాటు కనీస ఛార్జీలపై స్పష్టత ఉండడం ప్రయాణికులకు భద్రతను కలిగిస్తుంది అంటున్నారు. కేంద్ర ప్రభుత్వం తాజాగా ప్రవేశపెట్టిన మార్గదర్శకాల ప్రకారం క్యాబ్ అగ్రిగేటర్లు కొన్ని ముఖ్యమైన భద్రతా ప్రమాణాలను కూడా అనుసరించడం తప్పనిసరి చేసింది. అంటే కేవలం ధరలు పెంచడమే కాదు, కొన్ని రూల్స్ పెట్టింది. ప్రతి క్యాబ్లో కూడా రియల్ టైం ట్రాకింగ్కు అనువుగా జీపీఎస్ ఉండాలి. ఇది ప్రయాణికుల భద్రతకు ఎంతో కీలకం. అన్ని క్యాబ్ రవాణా శాఖల్లో తప్పనిసరిగా నమోదు చేయాల్సి ఉంటుంది. అంటే అన్ని క్యాబ్ డీటెయిల్స్ రవాణా శాఖలో ఉండాల్సి ఉంటుంది. అలాగే ఫిట్నెస్, ఇన్సూరెన్స్ లాంటి డాక్యుమెంట్లు కూడా అప్డేట్ చేయాలి. డ్రైవర్లు అనుచిత ప్రవర్తన చేయరాదని, ప్రవర్తనపై పర్యవేక్షణకు ప్రత్యేక చర్యలు కూడా తీసుకోవాలని సూచించారు. ఇక ప్రయాణికులకు ప్రమాదాల సమయంలో రక్షణ కలిగించే విధంగా బీమా ఉండడం కూడా తప్పనిసరి అని చెప్పారు. అంతేకాకుండా ఇటీవల పెద్ద నగరాల్లో మరి కొంతమంది కార్లు ఉండడం వల్ల IT ఉద్యోగులు ఎక్కువగా కార్ పూలింగ్, షేర్డ్ రైడ్లకు ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. అంటే వాళ్ళు ఎలాగ వెళ్ళేదారే కాబట్టి కొంతమందిని ఎక్కించుకుని వెళ్ళడం ఇలాంటివి చేస్తుంటారు, షేర్ రైడింగ్. ఇప్పుడు ఈ క్యాబ్ ధరలు పెరగడం వల్ల కార్ పూలింగ్, షేర్డ్ రైడ్లు కూడా డిమాండ్ పెరిగి ఎక్కువ మంది దీన్ని ఎంచుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. సర్ప్రైజింగ్ ఈ సర్జ్ ప్రైసింగ్ వల్ల ప్రజలు మరింతగా బస్సులు, మెట్రో వంటి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ను కూడా ఆశ్రయించే అవకాశం ఉంది. కానీ వాటి అందుబాటు ధరలు మెరుగుపడకపోతే కనుక ప్రజలకు ప్రత్యామ్నాయ మార్గాలు అయితే ఉండవంటున్నారు.